హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఎదురు చూస్తున్న సంక్రాంతి రానే వచ్చేసింది. సంక్రాంతి అంటే మా ఆడవాళ్ళకి ఎక్కువ అన్ని ముగ్గులే అన్నమాట. ముగ్గులు వేసుకొని మంచి మంచి రంగులు వేసుకొని చాలా అలంకరించుకొని చాలా మంచిగా చేసుకుంటారు ఇంటి ముందర. నేనైతే మాకు ఇక్కడ చిన్న వాకిలి కాబట్టి నాకు వచ్చిన ముగ్గు చిన్నదొకటి వేసుకొని ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా అలంకరించుకున్నాను అనమాట. ఆ తర్వాత మాడాకులు తెచ్చుకొని ఇలా మాడాకులు కూడా మాల మాదిరి కుట్టేసి ఇలా తోరణం మాదిరి కుట్టి గుడికైతే వేశాను. ఎందుకంటే పండగ అంటేనే మాడాకులు ఖచ్చితంగా ఉండాలి గుమ్మానికి. అలాగే బయట వాకిట్లో కూడా పెట్టాను అనమాట. ఇలా ఒక ఒక పట్లం వచ్చి మన ఇండియా డబ్బులు డెబ్బై రూపాయలు అనమాట.
చూడండి, ఇలా.
ఇలాంటివి రెండు తెచ్చాను. కంపల్సరీగా పండగలకి తోరణాలు కట్టుకునేదానికి కానీ ఇలా వాకిలి ముందర కట్టుకునేదానికి ఖచ్చితంగా ఇలా మాడాకులు అయితే ఉండాలి. చూడండి, ఇలా అయితే మాడాకులు అయితే ఇక్కడ బయట ఇలాగే మండలు మండలుగా పెట్టాను. ఆ తర్వాత ఇలా కడపకి పసుపు కుంకుమ రాసి పూజించుకున్నాను. తర్వాత వచ్చేసి దీపాలన్నీ మొత్తం పూజించుకున్నాను అనమాట, పటాలు పూలే పెట్టుకొని. ఈరోజు చాలా మంచి రోజు, భోగి రోజు కాబట్టి పిండి దీపం పెడితే వెంకటేశ్వర స్వామికి చాలా మంచిదన్నారు. అందుకనేసి పిండి దీపం అయితే వెలిగించాను. ఇలా పిండి దీపం కలిపి దాంట్లో నువ్వుల నూనె పోసి వెంకటేశ్వర స్వామి కాడైతే వెలిగించాను అనమాట. పూజ అయితే నేను ఇలా కంప్లీట్ చేశాను. మనకి ఈ సంక్రాంతి వచ్చినా ఏది పండగలు వచ్చినా ముందు బిడ్డలే గుర్తొస్తారనమాట. కానీ మనకి ఇక్కడ ఏమని మేము కోవిడ్కి వచ్చామో సంక్రాంతి చాలా మిస్ అయ్యాము. అసలు ఎన్ని సంవత్సరాలైందో సంక్రాంతి చూసి, సుమారుగా ఐదారు సంవత్సరాలు అయింది. కానీ ఏం చేద్దాం, తప్పదనమాట. మనకి ముగ్గుల్లో ఇంటికాడైతే గొబ్బెమ్మలు పెడతారుగా, ఇక్కడ మాకు ఆ వసతి లేదు కాబట్టి అరిటాకు మాడాకులు పెట్టేసి నేను మధ్యలో ఇలా పూలు పెట్టి డెకరేషన్ చేసుకున్నాను. ఇంకా అంతా అయిపోయింది. ఇంక టైం అనేసి దోశ అయితే పోసాను అనమాట. దోశ చికెన్ కర్రీ అయితే చేశాను. మనకి పండగ అంటేనే చికెన్ దోశ ఎక్కువ పోసుకుని తింటాం కాబట్టి, అలాగే ఇంక స్కూల్లో కూడా ఎత్తుకొని పోదాం, నేపాల్లో ఉన్నారు కదా తింటారు, నేపాల్లో ఉన్నారుగా తింటారనేసి వాళ్ళకి మాకు పోసుకున్నాము పోసాను అనమాట. ఎందుకంటే మనం కూడా తిన్నట్టు ఉంటుంది, వాళ్ళకి పెట్టినట్టు ఉంటుంది పండగ కదా అనేసి. ఏమైనా సరే ఇంటికాడ ఉంటే మనకు పిల్లలకి నచ్చింది చేసి పెట్టుకునే వాళ్ళం, మనకు అదృష్టం లేదు. పండుగలు వస్తే నాకు ఇదే బాధ. అలాగే వడలైతే హోటల్లో ఎత్తుకొచ్చాను అనమాట. వడలు చేసే టైం లేదు కాబట్టి. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమేం చేసుకున్నారో ఈ భోగికి కామెంట్, వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే మేమైతే ఈరోజు భోగి అయితే ఇలా కంప్లీట్ చేసాము. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.